నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కానూన్ గురించి కీలక ప్రకటన చేసింది. మార్చి 17వ తేదీన కానూన్ ప్రకటించినప్పుడు 1,20,000 మంది ప్రవాసులు కార్మిక మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన ప్రవాసులు కువైట్లో ఉన్నారని చెప్పి, ఆ తర్వాత కానూన్ ప్రకటించిన తర్వాత కువైట్లో ఉన్న ప్రవాసులు క్షమాభిక్ష పథకాన్ని ఉపయోగించుకున్నారు. అలాగే యొక్క 3 నెలల కాలంలో 35,000 మంది ప్రవాసులు కానూన్ ఉపయోగించుకున్నారు. ఇంకా 85,000 మంది కువైట్ నుంచి వెళ్లలేదని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. వారి కోసం ప్రత్యేకమైన తనిఖీలు కువైట్ దేశవ్యాప్తంగా అన్ని గవర్నరేట్లలో ప్రారంభిస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. అలాగే Kuwait Ministry of Interior General Department Assistant Director Al Mutairi గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్లో ఎవరైనా సరే చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులు తప్పించుకోలేరని చెప్పి ఆయన హెచ్చరించారు. దాదాపు 4 నెలల పాటు కానూన్ ప్రకటించామని చెప్పి, ఈ సువర్ణమైన అవకాశాన్ని ఎవరైతే వినియోగించుకోలేదో అటువంటి ప్రవాసులపైన తనిఖీలు నిర్వహించి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తాము. మరి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, కానూన్లో వాళ్ళు వెళ్లి ఉంటే వాళ్లకు ఫింగర్ ఉండేది కాదు, జరిమానా ఉండేది కాదు. ఇప్పుడు వారిని అరెస్టు చేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తే మళ్లీ వాళ్ళు భవిష్యత్తులో కువైట్లోకి రాకుండా వారి యొక్క పేర్లను బ్లాక్ లిస్టులో ఉంచుతామని చెప్పి, అలాగే కానూన్ను పొడిగించే ఉద్దేశం కూడా లేదని చెప్పి ఆయన స్థానిక మీడియాకు తెలిపారు. ప్రస్తుతం 1,20,000 మందిలో 35,000 మంది మాత్రమే కానూన్ను ఉపయోగించుకున్నారు. 85,000 మంది ఈ యొక్క కానూన్ను ఉపయోగించుకోలేకపోయారు. అటువంటి వారిని కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించి సంవత్సరం పొడవునా వారిని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.